హాయ్ అండి. సో ఇప్పుడే వచ్చాను. ఫుల్గా ఎలా ఉందిరా మెసేజెస్ ఫ్లో? ఇంకా చాలా ఉంది. రేపు ఒక్క రోజు మాత్రమే ఉందండి ఆఫర్. అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. And చాలా వరకు ఫొటోస్ ఇదిగో ఇలా అయితే పెట్టేస్తున్నాము, ఈజీగా క్యాప్చర్ చేస్తున్నారు. మీకు కావాల్సిన రెండు శారీస్ మంచిగా మార్క్ చేసి పెడుతున్నారండి. సో ఒకవేళ మెసేజ్ లేట్ అయినా కానీ వెయిట్ చేస్తున్నారు. అండ్ సింగిల్ సింగిల్గా సెలెక్షన్ చేసుకుని అక్క రేపు ఏం వేస్తుంది, రేపు ఏం వేస్తుంది అని, కానీ రేపు ఒక్కరోజే ఉంది, సండే మాత్రమే. అండ్ నవంబర్ 16th రేపు సండే అయితే ఓపెన్ ఉంటుంది. నవంబర్ 16th అండి, ముందే చెప్తున్నాను, మళ్ళీ ఎప్పుడో వీడియో పెట్టావు కదా అక్క అని. సో మార్నింగ్ మాట్లాడుకున్న విషయం ఏంటి అంటే, బిజినెస్ బెస్టా, హౌస్ వైఫ్ బెస్టా, జాబ్ బెస్టా అని అంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేసుకుంటాను. నేను ఒక 10-13 ఇయర్స్ వరకు జాబ్ హౌస్ వైఫ్ లాగానే ఉన్నాను. హౌస్ వైఫ్ ఇప్పుడు ప్లస్ బిజినెస్ కూడా రెండు మేనేజ్ చేసుకుంటున్నాను. ఏదైనా కష్టమే అండి, కాకపోతే మనం ఇష్టంతో చేసుకుంటాం కాబట్టి అన్నీ చెయ్యగలము. అండ్ మనకు మెయిన్గా ఏంటంటే ఇంట్లో సపోర్ట్ చేసే ఒక్క పర్సన్ ఉంటే ఏదైనా చెయ్యగలము, ఎన్ని కష్టాలైనా దాటగలం. ఇది నా ఒపీనియన్. అన్నీ కష్టమే అనిపిస్తుంది, కాకపోతే ఇష్టంతో చేస్తున్నాను కాబట్టి హ్యాపీగా అనిపిస్తుంది. జాబ్ చేసే వాళ్ళకి కష్టం ఉంటుంది, ఇంట్లో ఉండే వాళ్ళకి ఇంకా ఎక్కువ కష్టం ఉంటుంది. బిజినెస్ చేసి ఇప్పుడు కంటిన్యూస్గా నేను హెడేక్ అనేది ఇట్లా తల మీద మోస్తున్నాను కదా, అది కూడా ఉంది. కాకపోతే ఇంట్లో ఏంటి అంటే నువ్వు చేయగలవు, నేనున్నాను అని అంటే ఓకే ఉన్నారా అన్నట్టుగా ముందుకేస్తున్నాను. Thank you so much మీ ప్రతి ఒక్కరు నాతో కామెంట్ సెక్షన్లో మీ అనుభవాలు షేర్ చేసుకున్నందుకు thank you, thank you so much అంటే. బాయ్ మరి.